హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ హేమాని, మంది Pallavi యూట్యూబ్ ఛానల్ అండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మేము గురువారం నైట్ అయితే మా పెదనాన్న వాళ్ళ ఇంటికి గృహప్రవేశానికి అయితే వెళ్ళామండి. వాళ్ళ ఇల్లు అయితే ఇట్లా లైట్స్ డెకరేట్ చేసేసారు, ఎలా ఉందో చూడండి, చాలా బాగుంది కదా. అయితే ఇల్లు మొత్తం చుట్టాలతో చుట్టాలతో కలకల్లాడిపోతూ ఉందండి. వాళ్ళందరూ పూలమాలలు కట్టుకుంటూ మాట్లాడటం, పనులు చేసుకుంటూ మాట్లాడడం, సరదా సరదాగా చాలా సరదాగా అంటే చాలా సరదాగా గడిచిపోయింది ఆ నైట్ మొత్తం. అంటారు చూసారా, నైట్ ఎయిట్ థర్టీకి అండి, ఎయిట్ టెన్ ఎయిట్ థర్టీ అట్లా అనమాట gruhapravesam. పూజారి గారు వచ్చేసేసి నిమ్మకాయలు అవన్నీ కట్ చేయించేసి పొంగల్ చేయడానికి రాళ్ళకి పసుపు అవన్నీ పెట్టించేసేసి మా పెదనాన్న పెద్దమ్మకైతే పటాలు ఇచ్చేసి పైకి తీసుకెళ్లారండి. అక్కడైతే గుమ్మం పూజ అయితే చేయిస్తున్నారు పూజారి గారు. పూజారి గారు వచ్చేసేసి చెరువుపల్లి అండి, వాళ్ళ చెరువుపల్లి సైడే పూజారి గారు. మా చిన్నమ్మ అండి, తిను రెండో చిన్నమ్మ, తను వచ్చేసేసి మా మరదలు, తిను వచ్చేసి మా రెండో చిన్నమ్మ వాళ్ళ బాబు, అక్క పక్కనే మా నాయనమ్మ అనమాట. పెదనాన్న అయితే గుమ్మడికాయ దిష్టి గుమ్మడికాయని అయితే కర్పూరం వెలిగించేసేసి దిష్టి తీస్తున్నారండి. దిష్టి అయితే తీస్తున్నారు చూడండి గుమ్మడికాయని. గుమ్మడికాయని clockwise three times, anti clockwise three times అనేది తిప్పి దిష్టి కొబ్బ దిష్టి అనేది తీస్తారండి. తీసిన తర్వాత పగల కొడతారు అక్కడే. గుమ్మడికాయ చూడండి ఎట్లా కర్పూరం అనేది కింద పడేసేసి గుమ్మడికాయ అనేది పగల కొడతారండి. ఆ పగల కొట్టిన గుమ్మడికాయ ముక్కల్ని తీసేసి గుమ్మానికి అటువైపు ఇటువైపు రెండు ముక్కలుగా పెట్టేసేస్తారండి. తర్వాత ఒక్కొక్కరుగా మా పెదనాన్న పెద్దమ్మ ప్లస్ మా తమ్ముడు అని మరదలు నలుగురు కలిసేసి గుమ్మం దగ్గర కొబ్బరికాయలు కొట్టేసేసారండి. తను మా మరదలు, తన వాళ్ళ పాప, తను చిన్న బుడ్డాడు ఉన్నాడండి, పాప కన్నా పెద్దాడు అనమాట. ఏం అల్లరి చేస్తాడండి, అల్లరిలో మామూలు కాదు. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. మా gruhapravesam అనేది ఎట్లా అండి అనేది, ఎట్లా చేసాము ఏంటనేది వీడియో ద్వారా మీకు కూడా షేర్ చేస్తూ పంచుకుంటున్నానండి. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. ప్లీజ్ లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Please support my channel.
కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత దేవుడి పటాలు అయితే తీసుకొని నలుగురు లోపలికి అనేది వెళ్తారండి.
పూజారి గారు పెట్టే టైంకి అయితే gruhapravesam అనేది చేస్తున్నారండి. పూజారి గారు మంత్రాలు చదువుతూ ఉంటే gruhapravesam అయితే చేస్తున్నారు నలుగురు, పెదనాన్న, పెద్దమ్మ అండ్ మా తమ్ముడు అండ్ మరదలు నలుగురు కలిసి gruhapravesam అయితే చేస్తున్నారు.
ఇంకా లోపలికి వెళ్ళినాకైతే కనుక పూజ గది ఉంది కదండి, పూజ గది దగ్గర అయితే పూజ చేస్తున్నారు. వీళ్ళందరూ వచ్చిన వాళ్ళందరూ లోపలికి వస్తున్నారండి. తిను మా రెండో చిన్నమ్మ, వెనకమాల వస్తుంది మా మూడో చిన్నమ్మ అండి. మా మొత్తం మా నాన్న వాళ్ళందరూ కలిసి నలుగురండి.
లోపలైతే పూజ గది ఉంది కదండి, లోపల పూజ గది దగ్గర అయితే పూజ చేస్తున్నారు. పూజ గదిలో తినొచ్చి మన చిన్నమ్మ, మా చిన్నమ్మ చెప్పాను కదండి, మా రెండో బాబాయ్ వాళ్ళ వైఫ్. తినొచ్చేసి మా మూడో బాబాయ్ వాళ్ళ వైఫ్ అండి.
అక్కడ పూజ అవగానే ఇంకా వంటగదిలో కూడా ఆవిరి కుడువులు వేస్తారు కదండి, కుడువులు ఆవిరి పెట్టేసేసారు. ఇంకా మెయిన్ గదిలోకి వచ్చేసేసి మెయిన్ గదిలో కూడా కుడువులని పైకి అనేది ఎగరేస్తున్నారండి. ఈ కుడువులు ఎగరేసేటప్పుడు అయితే ఫుల్ సరదాగా ఉంటుంది. ఎగరేసిన కుడువుల్ని అందరూ పట్టుకోవడానికి, క్యాచ్ పట్టుకోవడానికి అయితే చూస్తారు. పడిన కుడువుల్ని చూడండి అందరికీ పెదనాన్న, తమ్ముడు అండ్ మరదలు కుడువులు వేస్తుంటే చూడండి ఎట్లా పట్టుకోవడానికి హ్యాపీగా సరదాగా ఉంటుంది కుడువులు వేసినప్పుడు పట్టుకోవడానికి. మరలా ఇంకో గదిలోకి తీసుకెళ్ళి అక్కడ కూడా అట్లాగే చేయించారండి. ఆ కుడువులు ఆవిరి పట్టించేసి కుడువులు అయితే పైకి ఎగరేయించేశారు. ఇంకైతే ఆ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఆడపిల్లలు అయితే పొంగల్ పెడతారు కదండి. ఇంకా మా కళ్యాణత్త అయితే పొంగల్ పెడుతుంది. పేలిగి ఇచ్చేసేసి అక్కడ పొంగల్ అయితే పెడుతున్నారు. కిరాణాకి పొంగల్ పెడుతుంది ఆడపిల్లగా. నేను కూడా మూడు గుప్పిళ్ళు అయితే వేసానండి పొంగల్లో. తర్వాత అయితే ఆ నైట్ పూజ అనేది ఇట్లా చేయించేశారండి. పూజ అయితే పటాలు పెట్టించేసి పూజ చేసేసారు పూజారి గారు ఆ నైట్కి. ఆ తెల్లారి మళ్ళీ ఇంకా పూజ అయితే ఇట్లా ఫినిష్ చేసేసారండి. నైట్ అయితే పూజ చేశారు. తెల్లారి ఫ్రైడే కదా, ఫ్రైడే అయితే సత్యనారాయణ స్వామి వ్రతం అనేది పెట్టుకున్నారండి. నెక్స్ట్ ప్లీజ్ ఎవరైనా చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నెక్స్ట్ సత్యనారాయణ స్వామి వ్రతంతో మీ ముందుకు వస్తాను. Please subscribe my channel. Thank you for watching అండి.
ఇక్కడికైతే ఇక జమ్మి జమ్మి కొమ్ము పెడతారు కదండి. ఇదైతే జమ్మి కొమ్మ, మాకే మా ఏరియాలో జమ్మి కొమ్మ పెడతారు. అక్కడ పాలధార కొమ్మ అంట అండి. ఆ కొమ్మనైతే పెట్టారు, పూజ చేస్తారు. అక్కడ పెట్టేసేసి ఐదుగురు ముత్తైదుల చేత అయితే అక్షంతలు వేయించేశారండి అక్కడ. అయిపోయిన తర్వాత అయితే పూజ అనేది కూడా ముగించేశారండి. ఆ పాలధార కొమ్మ దగ్గర అయితే కొబ్బరికాయలు కొట్టించేసి పూజ చేయించేశారు కదండి. పూజ చేయించేసేసి కొబ్బరికాయలు కొట్టించేశారండి. దాంట్లో పసుపు కుంకుమ అక్షంతలు వేయించేశారు, నవధాన్యాలు వేయించారండి. ఇంకా ఆ నవధాన్యాలు మొలకొచ్చేంత వరకు కొంచెం వాటర్ పోస్తూ ఉండాలండి వాటికి. ఆ పక్కనైతే గుమ్మడికాయ అయితే కట్టారు కదండి. పూజ చేసిన తర్వాత ఆ గుమ్మడికాయనైతే ఇంటి ముందర కడతారు. కొబ్బరికాయ అంతా అయిపోయిన తర్వాత ఇంట్లో అయితే ఐదుగురు ముత్తైదుల చేత మజ్జిగ చేయిస్తారు కదండి. మజ్జిగ కూడా చేయించేశారు. మా నాయనమ్మను ఐదుగురు చేత మజ్జిగ చేయించారు అక్కడ. Thank you for watching అండి. Please support my channel.